కళ్ళు మూసుకొని ఉండాలమ్మా, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్లో ఉన్నాం. బాయ్స్ హై స్కూల్ చాలా చక్కగా ఉంది బిడ్డ. ఇప్పుడు మంచి ప్రోగ్రాం జరగబోతుంది. కళ్ళు మూసుకొని ఉండాలని చెప్పి మాత్రమే వినాలి మీరు. కళ్ళు మూసుకొని చెప్తున్నాను బాబు, కళ్ళు మూసుకొనే ఉండు. ఎట్టి పరిస్థితుల్లో కళ్ళు తెరవద్దు. వచ్చినాక లేదు కూర్చో బాబు, నిలబడలేకపోతున్నా అంటున్నారు. రైట్, రబ్ your hands, బాగా రబ్ చేయండి. ఐస్ మీద అందరు నా దగ్గర చూడాలి, కళ్ళు.
పలుకుతున్నారు
परेड थम। परेड पीछे आएगा, पीछे बढ़। परेड सैल्यूट करेगा, सैल्यूट सब के सैल्यूट सैल्यूट। दम ये परेड एक कदम पीछे रख। परेड सामने से ये चल। परेड दाएं घूम।
డాక్టర్ మన ప్రియతమ నాయకులు, ప్రియతమ శాసనసభ్యులు డాక్టర్ కూచుకుల్ల రాజేష్
परेड घूम। परेड एक कदम आगे रख। परेड सामने से हेडिंग मार्च तेज चल।
అంకితం చేసిండ్రు. ఆ శుభ సందర్భంగా మనం మన పాఠశాల కూడా ఉత్తమ పాఠశాలగా ఎన్నిక కాబడింది.
మీ పిల్లలు సెట్ కావాలమ్మా. రాష్ట్రంలో పిఎం శ్రీ పాఠశాలలు ప్రధానమంత్రి యొక్క ముప్పై పాఠశాలలు మన రాష్ట్రంలో ఉత్తమ పాఠశాలగా ఎన్నిక కాబడ్డాయి. అందులో ప్రధానంగా మన పాఠశాల ఉంది. శ్రీ ధర్మేంద్ర ప్రధాన్ గారు ప్రధాన్ గారు కేంద్ర విద్యాశాఖ మంత్రి గారు ఈరోజు స్టాప్ స్టాప్. ఈనాడు మనం పిఎం శ్రీ పాఠశాలను కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు జాతికి అంకితం చేస్తున్న శుభ సందర్భాన మన పాఠశాలలో గౌరవ ఎమ్మెల్యే గారి చేత, DO గారి చేత శిలాఫలక ఆవిష్కరణ చేసుకుంటూ ఈ రోజు కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. గౌరవనీయులు శ్రీ డాక్టర్ కూచుకుల్లా రాజేష్ రెడ్డి గారు గౌరవ శాసనసభ్యుల గారిని వేదికపైకి మీ చప్పట్ల మధ్యన చప్పట్లతోని సార్కు స్వా సాదర స్వాగతం పలుకుదాము. అదేవిధంగా ఆఫీసర్ మరియు ఎంఈఓ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. వీరిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. అదేవిధంగా సార్, ప్రధానమంత్రి యోజన పిఎం శ్రీ అని పాఠశాలను ప్రత్యేక ఈ కేంద్ర ప్రభుత్వము మనకు సహాయం అందించవలసిందిగా DO గారికి పుష్పగుచ్చాన్ని అంది గారు అందజేస్తున్నారు. మన DO గారు ఎమ్మెల్యే గారికి DO గారు పుష్పగుచ్చం అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు.
బాలికల్లో ఉన్నటువంటి సమస్యలపైన నిరంతరం అవగాహన.
ఈఓ రమేష్ కుమార్ గారికి, అధ్యాపకులకు, ప్రధానోపాధ్యాయులకు, ఇక్కడ వచ్చిన సోదర నాయకులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ అనిపిస్తుంది ఈ పాఠశాల ఇది కారణం, ఈ యొక్క స్కీమ్కి ఎన్నిక కావడానికి అధ్యాపకులే కారణమని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ నేను చూస్తుంటే విద్యార్థుల యూనిఫామ్తో పాటు అధ్యాపకులు కూడా యూనిఫామ్తో రావడం అంటే స్ఫూర్తికి నిదర్శనం. ఎందుకంటే ఈ అధ్యాపకులే ముఖ్యం. దాంతోపాటు ఈరోజు మీకు ఇంకా సంతోషమైన దినం. ఈ రేపు మన ఎమ్మెల్యే గారికి ఎక్కడ పోయినా విద్య మీద అభివృద్ధి చేయాలి, ఏ స్కూల్ బాగాలేదు, ఏ స్కూల్ ఎట్లా ఉంది, ఏ స్కూల్ ఏ అవసరాలు ఉన్నాయని చెప్పి ప్రత్యేకంగా కృషి చేసే నాయకుడు ఈరోజు మన నాగర్ కర్నూలు నియోజకవర్గానికి దొరకడం కూడా మన అదృష్టం. ఎందుకంటే వాస్తవంగా రేపు పొద్దున ఎమ్మెల్యే గారి కుమారుడు వేరే దేశం పోయేది ఉంది.
ఆ బాబు నాన్న నాకు సమయం ఇవ్వంటే, నా నాగర్ కర్నూలు నియోజకవర్గంలో పిల్లలందరికీ కూడా నేను సమయం ఇవ్వాలి, నీతో పాటు వారికి కూడా సగం డే సగం రోజు సమయం ఇస్తా అని చెప్పి ఈరోజు మీ దగ్గరికి వచ్చి వారి కుమారునితో సహా మీకు సమానంగా చూసుకున్న నాయకుడు మన రాజేష్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా చెప్తున్నా. వాస్తవంగా ఈరోజు టైం ఇవ్వాలి, కానీ మీకు కూడా ఆ యొక్క అవకాశం కల్పించినందుకు ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. దాంతోపాటు ఇక్కడ కూర్చున్నప్పుడు రెండు కనపడుతున్నాయి. ఇవి ఖచ్చితంగా మన ఎమ్మెల్యే గారికి ఆ యొక్క ఆశయాలతో ఎందుకో ఇక్కడ పెట్టిన ఆ బోర్డులు, కానీ గమ్యాన్ని చేరడానికి రెండే మార్గాలు, ఒకటి స్వశక్తి, రెండు పట్టుదల. అవి అన్నగారికి గుర్తు చేస్తాయి. ఆ మార్గంలో కూడా మీరు నడవాలి. దాంతోపాటు అనుకున్నది సాధించాలంటే అనుక్షణం శ్రమించాలి. మన సార్ వాళ్ళు ఇక్కడ ఎందుకు అక్కడ కూడా పెడితే సార్ వేరే కాదు, కానీ ఎందుకంటే పిల్లలకి ఎప్పుడు కనపడుతుంటే ఎప్పుడైనా పదే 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 చెప్తుంటే అది నిజమవుతుంది, వాళ్ళలో ఒక ఆలోచన పెరుగుతుందని నా ఆశయం. ఆ విధంగా ఉంటే ఆ యొక్క మంచి మార్కులు ఉన్నాయి కాబట్టి నేను కోరుతున్నది వేరే అనుకోవద్దు. అదేవిధంగా ఉపాధ్యాయులు ఈ యొక్క పాఠశాలనే కాకుండా మీరు ఎన్నో దగ్గరలో పనిచేస్తుంటారు. ఈ నాగర్ కర్నూలు నియోజకవర్గంలో మొట్టమొదట ఈ బాయ్స్ స్కూల్ ఎన్నిక కావడానికి కారణమైనరు. మీ యొక్క ప్రేరణ మిగతా యొక్క స్కూల్లో కూడా కల్పించి మీ తోటి ఉపాధ్యాయులను కూడా ఈ విధ అవకాశం వచ్చింది, మేము ఈ విధంగా ప్రయత్నం చేసినని చెప్పి ఇతర గ్రామాల ఉపాధ్యాయులు కూడా మీరు మోటివేట్ చేసి ఈ నాగర్ కర్నూలు నియోజకవర్గంలోనే పిఎంశ్రీ కార్యక్రమంలో భాగంగా వేరే వేరే పాఠశాలలు కూడా అయ్యేటందుకు మీరు తోడ్పడాలని కోరుకుంటూ ఈ యొక్క ఎడ్యుకేషన్ హబ్గా మార్చడానికి ప్రయత్నిస్తున్న ఎమ్మెల్యే గారి యొక్క కార అభివృద్ధి కారణానికి మీరు కూడా ప్రేరణగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై హింద్.
మార్కెట్ కమిటీ చైర్మన్ రమణారావు గారికి, ఎంఈఓ గారికి, ఇన్స్ ఇంటర్మీడియట్ ఆఫీసర్ గారికి, ప్రజాప్రతినిధులకు, ఇక్కడ వర్క్ చేస్తున్నటువంటి టీచర్స్కి, మీడియా మిత్రులకు, స్టూడెంట్స్కి అందరికీ కూడా శుభ సాయంత్రం. మన నాగర్ కర్నూలు జిల్లాలో మొత్తం ఏడు వందల డెబ్బై రెండు పాఠశాలలు ఉంటే దాంట్లో పిఎంసిలో భాగంగా ట్వంటీ టూ స్కూల్స్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ ట్వంటీ టూ స్కూల్స్ ఏ విధంగా సెలెక్ట్ చేశారని అంటే, ఏ స్కూళ్ళల్లో ఓవరాల్ డెవలప్మెంట్ ఉంది, అక్కడ ఉన్నటువంటి టీచర్స్ ఎక్కడైతే కమిట్మెంట్ తోటి పనిచేస్తున్నారో, అక్కడ స్టూడెంట్స్ గుడ్ రిజల్ట్ తీసుకొస్తున్నారో, ఇవన్నీ ఓవరాల్గా మానిటర్ చేస్తూ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ పిఎంసీ స్కూల్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. సో అందులో భాగంగా రెగ్యులర్గా మన గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ నుంచి కూడా మనకు గ్రాంట్స్ రావడం జరుగుతుంది. దానికి అదనంగా మన సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా ఈ పిఎంసీ నుంచి కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గ్రాంట్స్ అన్ని కూడా రావడం జరుగుతుంది. సో అందులో భాగంగా ఈ మన గవర్నమెంట్ బాయ్స్ హై స్కూల్కి నియర్లీ ఫోర్టీన్ ల్యాక్స్ దాకా పిఎంసీ గ్రాంట్ కింద రిలీజ్ చేయడం జరిగింది. ఆ P M C grant fourteen lakhs different types of activities అన్నీ కూడా ఈ స్కూల్లో కండక్ట్ చేయడం జరిగింది.
టూర్కి తీసుకోవడం, ఎడ్యుకేషన్ టూర్కి తీసుకువెళ్ళడము, పిల్లలకు మంచి స్పోర్ట్స్ మెటీరియల్ కొనడము, అదేవిధంగా మన జిల్లాలో ఏదైతే మంచి డెవలప్డ్ స్కూల్ ఉందో అట్లాంటి స్కూల్ని ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ని ఆ స్కూల్కి తీసుకువెళ్ళి చూపించడం కానీ, స్పోర్ట్స్ ఆడిపించడం కానీ, సైన్స్ డే సెలబ్రేషన్లు కానీ, ఇకో క్లబ్లు కానీ, గర్ల్ చైల్డ్ ఫ్రెండ్లీ క్లబ్లు కానీ, ఇట్లాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఈ ప్రోగ్రాంలో టేకప్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రోగ్రామ్స్ అన్నీ టేకప్ చేసుకుంటూ ఇంకా ముందుకు వెళ్తూ మన నాగర్ కర్నూలు జిల్లాని ఇంకా మంచి పొజిషన్కి తీసుకురావాలని చెప్పేసి, అదేవిధంగా రెగ్యులర్గా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేయడానికి రెగ్యులర్గా ఎక్కడ ఏ ప్రోగ్రామ్ అయినా కూడా ఎంత ఇంపార్టెంట్ పని ఉన్నా కూడా రెగ్యులర్గా మన గౌరవ ఎమ్మెల్యే గారు మన స్కూల్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా అటెండ్ అవుతూ మన విద్యా వ్యవస్థను ఎంతో ముందుకు ముందుకు నడిపిస్తున్నారు. అదేవిధంగా మన గౌరవ కలెక్టర్ గారు కూడా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ని మంచి ట్రాక్లో నడిపిస్తున్నారు. వారి సూచనల ద్వారా మన జిల్లాను ఒక మంచి పొజిషన్కి ఇంకా ముందు ముందు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ సెలవు. Thank you అండి.
త్రిపుల్ ఐటీలో సీట్ వచ్చింది. అదేవిధంగా అమ్మాయి ఇంగ్లీష్ మీడియము, చాలా శ్రద్ధతోని ఉపాధ్యాయుల యొక్క అత్యుత్తమైన బోధనతోని అమ్మాయి జీపీఏ కూడా టెన్ బై టెన్, గట్టిగా చప్పట్లు, టెన్ బై టెన్ జీపీఏ సాధించగలిగింది అమ్మాయి నందిని. ఇప్పుడు త్రిపుల్ IT seat వచ్చింది మొన్న. ఒకసారి ఇంకా గట్టిగా చప్పట్లు. One two three right. జివ్వ కిక్షురసంబు అక్షరంబు తన్ను రక్షించుగావున అక్షరంబు లోక రక్షితంబు. ఈ అక్షర మహాయజ్ఞంలో మన ఎమ్మెల్యే గారు నిత్య కృషి వల్లుగా పాల్గొంటున్నారు. మనం మననే చూసినాం, ముగ్గురు మంత్రులు మన జిల్లాకు వచ్చి మన తూడుకుర్తిలో గొప్ప పాఠశాలను ప్రారంభించుకోబోతున్నాము. ఎక్కడ చూసినా నూతన పాఠశాల భవనాలు, నూతన పాఠశాలలు, అక్కడ ఉపాధ్యాయుల సర్దుబాటు, అనేక అంశాలపైన వారు శ్రద్ధ వహిస్తున్నందుకు మీ అందరినీ వారు మరొకసారి ఆశీర్వదిస్తూ వారిని ప్రసంగించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్.
పట్టణంలోని జిల్లా పరిషత్ బాయ్స్ హై స్కూల్లో పిఎం శ్రీ పథకం కింద మన జిల్లాకు సంబంధించి ఇరవై రెండు పాఠశాలలు ఎన్నికైనాయి. దాంట్లో ఈ స్కూల్ కూడా ఒకటి. ఆ కార్యక్రమానికి ఈరోజు వేదికలు అలంకరించిన డిఓ గారు రమేష్ గారు, అదేవిధంగా మార్కెట్ చైర్మన్ రమణ గారు, ఎంఈఓ భాస్కర్ రెడ్డి గారు, నోడల్ ఆఫీసర్ రమణ గారు, అదేవిధంగా ప్రిన్సిపల్ గారు, ఇక్కడ విచ్చేసిన నాయకులు, మాజీ కౌన్సిలర్లు, అక్కడ కూర్చున్న నాయకులు, ఈ యొక్క పాఠశాల ఉపాధ్యాయులు, అతి ముఖ్యంగా ఇక్కడ కూర్చున్న చిన్నారి ఈ యొక్క పాఠశాల బాలలు బాలికలు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా నమస్కారాలు తెలుపుతూ, ఎందుకంటే నన్ను ఆహ్వానించినందుకు ఇంత మంచి ప్రోగ్రాంకి, అదే ముఖ్యంగా ఈ యొక్క స్కూల్ ఎన్నికైనందుకు ఈ యొక్క గ్ర ఈ యొక్క టీచర్స్ కూడా, ఉపాధ్యాయులకు కూడా కంగ్రాచులేషన్స్ అండ్ ధన్యవాదాలు తెలుపుతూ, నాగర్ కర్నూలులో వచ్చే వచ్చే సంవత్సరానికి నాగర్ కర్నూలులో అతి ఎక్కువ స్కూళ్ళు కూడా ఈ యొక్క ప్రోగ్రాంకు సెలెక్ట్ కావాలని డిఓ గారికి కోరుకుంటున్నాను. మేము వచ్చిన తర్వాత ఈ పద్దెనిమిది నెలల్లో ఎలా అయితే ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఎడ్యుకేషన్, ఎందుకంటే మన తెలంగాణ తెచ్చుకున్నదే మన విద్యార్థులు రాబోయే కాలంలో మంచి పొజిషన్లో ఉండాలని, కాబట్టి విద్యకు ఇంపార్టెన్స్ ఇవ్వడం అని చెప్పడం జరిగింది మాకు. కాబట్టి మేము వచ్చిన తర్వాత ఇప్పుడే పెద్దలు బాలరాజ్ శెట్టి గారు చెప్పడం జరిగింది, వచ్చిన తర్వాత ఎన్నో స్కూళ్ళు, హాస్పిటళ్ళు, వివిధ రంగ వివిధ గ్రామాల్లో సంబంధించిన బిల్డింగ్లైనా సరే, ఉపాధ్యాయులైనా సరే, లేకపోతే అక్కడ ఫుల్ఫిల్ చేయాలి. మన సంబంధించిన నాగర్ కర్నూలు సంబంధించిన స్టూడెంట్స్ అందరూ కూడా రాబోయే కాలంలో మంచి పొజిషన్లో ఉండాలి. IT IT రంగంలో కానీ, మెడికల్ రంగంలో కానీ, లాయర్లు కానీ, ఎన్ని రంగాల్లో ఉన్నాయి ఇప్పుడు మనం చేసుకోవడానికి. కాబట్టి చాలామంది నేను అమెరికా వెళ్ళినప్పుడు ఈ జెడ్పీ స్కూల్లో చదివిన వాళ్ళు చాలామంది నాకు అమెరికాలో కలవడం జరిగింది. కాబట్టి రేపు రాబోయే కాలంలో నెక్స్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్లో మీరందరూ కూడా నాగర్ కర్నూలు నేను ఎప్పుడైనా బయటికి వచ్చినప్పుడు లేకపోతే ఏదైనా ఆఫీస్లో వచ్చినప్పుడు నాగర్ కర్నూలు నుంచి సార్ మేము ఈ కాలేజ్లో ఇక్కడ జాబ్ చేస్తున్నా లేకపోతే ఈ పొజిషన్లో ఉన్నా చెప్పినప్పుడు చాలా సంతోషం అవుతుంది. కాబట్టి మీరు కూడా రాబోయే కాలంలో మంచి మంచి పొజిషన్లో ఉండాలి. దానికి మీరు మంచిగా చదువుకోవాలి, మీ ప్యాషన్ ఫుల్ఫిల్ చేసుకోవాలి. మీరు ఏ రంగంలో చదువుకోవాలనుకుంటున్నారో, ఏ ఏ రంగంలో సాగాలనుకుంటున్నారో ఆ రంగం వైపు మీరు కాన్సన్ట్రేట్ చేయండి. ఎందుకంటే నాగర్ కర్నూలు అతి త్వరలో ఎడ్యుకేషనల్ హబ్గా మారిపోతుంది, మార మారబోతుంది. ఆల్రెడీ మనకు మెడికల్ కాలేజ్ ఉంది, మనం గట్టిగా ప్రయత్నిస్తున్నాం. రాబోయే కాలంలో ఇంజనీరింగ్ కాలేజ్ కూడా నాగర్ కర్నూలు రా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. టీచింగ్ టీచింగ్ ఇబ్బందులు ఉన్నా కూడా డిఓ గారు సహాయపడుతూ ఏ కాలేజ్లో ఏడా కొరత ఉన్నా కూడా ఆడ ఫుల్ఫిల్ చేసి, ఏ రంగంలో ఉన్నా ఏ సబ్జెక్ట్లో కూడా ప్రాబ్లం ఉన్నా కూడా ప్రతి ఒక్క స్కూల్లో మండలానికి గ్రామానికి ఏడ స్కూల్ ఉన్నా కూడా ఆడ డిఓ గారు హెల్ప్ చేస్తూ ఆడ టీచర్స్ కొత్తగా కూడా టీచర్స్ రిక్రూట్ చేయడం జరిగింది. కాబట్టి ఎడ్యుకేషన్ Is very important in life. మీరు మంచిగా చదువుకోండి, మీరు లాంగ్వేజ్ మంచిగా నేర్చుకోండి. ఒక సబ్జెక్టే కాకుండా, చదువే కాకుండా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో కూడా భాగస్వాములు కాండి. ఇప్పుడు I was very happy to see the N C C cadre ఎలా అయితే నన్ను ఆహ్వానించి వాళ్ళ మార్చ్ పాస్తో తీసుకొచ్చారో, నాకు నా చిన్ననాటి రోజులు గుర్తొచ్చినాయి మా స్కూల్లో. వాళ్ళ వాళ్ళ నేను వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నాను, observing their march past, perfect coordination, perfect స్టాండ్స్తో వాళ్ళు మార్చ్ పాస్ట్ చేస్తుంటే I was really happy. ఎందుకంటే ఉత్త మార్చ్ పాస్ట్ చేయడం కాదు, దాంట్లో చాలా టెక్నిక్స్ ఉంటాయి. అంత పది మంది చేస్తే పది మంది should coordinate. That is the coordination. అంటే మనకు కూడా టీచర్స్ కూడా స్టూడెంట్స్ కూడా పర్ఫెక్ట్ కోఆర్డినేషన్ ఉంటేనే ఒక స్కూల్ డెవలప్ అవుతుంది. ఆ స్కూల్ డెవలప్ అయినందుకే మీరు ఈరోజు ఫస్ట్ పొజిషన్లో ఉన్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ఎల్లప్పుడూ నెక్స్ట్ ఇయర్ కూడా ఈసారి వచ్చింది కదా, నెక్స్ట్ ఇయర్ మాకు వద్దు, ఫస్ట్ వద్దు, మాకు ఈ PM SHRI వద్దు అనుకుంటే మీ స్కూల్కు సంబంధించిన పద్నాలుగు పది పద్నాలుగు లక్షలు మీకు రావు. పద్నాలుగు లక్షలు అంటే మీకు ఎన్నో ఫెసిలిటీస్తో కూడిన పద్నాలుగు లక్షలు ఇవి. కాబట్టి every time you improve, you try to go to better heights, make sure next time you get more money for the development of the school. మేము కూడా ఈ స్కూల్కి వచ్చిన తర్వాత కొత్త బిల్డింగ్ కట్టడం జరుగుతుంది మా ప్రభుత్వం తరఫున. మీకు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి పది పదిహేను సంవత్సరం లేని టీచర్స్ కూడా ప్రమోషన్స్ రావడం జరిగింది. కాబట్టి our government is very keen on education, providing all the facilities to all the schools possible all over Telangana, including rural and urban areas. కాబట్టి మీరందరూ మంచిగా చదవండి. ఎటువంటి ఇబ్బందులున్నా we are here to take care of you. God bless you. Be a good human being. Thank you for giving me this opportunity. ధన్యవాదాలు.
ఇటమ్మా ఇటు మాట్లాడేవారు మాట్లాడద్దు అని చెప్పిన. Divyasri G Aravind, V Mahesh, V Mahesh కూడా. Deepika, Sucharitha, D Ramesh, M D Khaja, C Satish. పరిగెత్తాలి, చాలా వేగంగా రావాలి. Eight Rohit, Nideshwar, Lakshmi Narasimha. Eight ఈ టూ నుంచి పరిగెత్తాలి బాబు. ఎయిట్ ఎయిట్ తెలుగు మీడియం నుంచి ఏ పావని రెడీగా ఉండాలి. నైన్త్ ఈ వన్ నుంచి Lakshmi Parvathi, Jaswanth, C Siddhartha, D.
ప్రార్థనలు అందజేయబడతాయి.
నికి విచ్చేసినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారికి, ముఖ్య అతిథులు, అదేవిధంగా గౌరవనీయులు శ్రీ రమేష్ కుమార్ డిఈఓ నాగర్ కర్నూలు గారికి, అదేవిధంగా గౌరవనీయులు శ్రీ వేణిపల్లి రమణారావు గారు మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, అదేవిధంగా శ్రీమతి గౌరమ్మ అమ్మాదర్శ పాఠశాల చైర్మన్ గారికి, అదేవిధంగా వెంకటరమణ ఇంటర్మీడియట్ నోడల్ ఆఫీసర్ గారికి, ఎంఈఓ భాస్కర్ రెడ్డి గారికి, తర్వాత మాజీ కౌన్సిలర్లకు, సెక్టోరల్ ఆఫీసర్స్కి, మిగతా పత్రికా విలేకరులకి, మిగతా అందరికీ మా పాఠశాలకి విచ్చేసినందుకు, విద్యార్థులకు ఒక మంచి సందేశాన్ని ఇచ్చినందుకు ఈ పాఠశాల తరపున, ప్రధాన ఉపాధ్యాయుల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం సార్.